నమస్తే welcome back to Surat Bombay discount store ఈరోజు స్పెషల్ ఆఫర్తో మీ ముందుకు వచ్చేస్తున్న మరొక special video party wear tops అంటే జనరల్గా మన దగ్గర తక్కువ రేట్స్ కూడా ఉంటాయండి హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి hundred one ten one twenty one thirty అలాగా one fifty two hundred two fifty general item regular item ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ దొరుకుతుంది <clears throat> కానీ ఈరోజు మీకోసం ఒక స్పెషల్ ఐటమ్తో మీ ముందుకు వస్తున్నా ఎందుకు సో ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉంది మ్యారేజ్ సీజన్స్ ఉంది సో అందుకని ఈ రోజు ఐటమ్ అంతా కూడా డైలీ మీకు గమనించండి మొత్తం కూడా special designs special varieties daily మీకు షేర్ చేస్తున్నా సో రెగ్యులర్ ఐటమ్ కావాలంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి మళ్ళీ ఉందా లేదా అని అనుమానమే వద్దు ఓకేనా సో ఈ రోజు స్పెషల్ ఐటమ్ పార్టీ వేర్ ఐటమ్లోకి అయితే మనమైతే వెళ్ళిపోదాం సో మొత్తం అన్ని వివరంగా చెప్తా ప్రైసెస్ డిజైన్స్ అలాగే సైజెస్ అన్నీ క్లియర్గా చెప్తా చక్కగా చూడండి మెటీరియల్ కూడా చెప్తాను సో ఈరోజు ఫస్ట్ ఐటమ్ మీకు ఓపెన్ చేస్తున్నాను ప్యూర్ వాటికన్ అనమాట సో చాలా మంచి హెవీ క్వాలిటీ వస్తుందండి ప్యూర్ వాటికన్లో వస్తుంది ఇది విత్ లైనింగ్ ఇట్లా ఇది మొత్తం కాదండి జస్ట్ ఇక్కడ వరకు వస్తుంది దీనికి లైనింగ్ అవసరం లేదు వాటికన్కి ఇంతకుముందు వీడియోలో కూడా షేర్ చేశా నేను అవసరం లేదు వీటికి ఎందుకంటే చాలా హెవీ వస్తుంది ఎస్ కానీ ఇది లైనింగ్ కూడా ఇచ్చాడు వాస్తవానికి వాటికన్కి లైనింగ్ అవసరం లా చాలా హెవీ ఉంటుంది కానీ ఇది ఇచ్చాడు ఓకే లీవ్ it ఈ ఐటమ్ వచ్చేసరికి సూపర్గా ఉంటుంది ఫ్రంట్ పార్ట్ చూసారా మొత్తం కూడా స్పెషల్ డిజైన్ స్పెషల్ వర్క్ అన్నమాట సో సూపర్ వెరైటీస్ అండి సో మరి మీరు చూస్తున్న షాపు ఇంతకీ ఎక్కడ ఉంది ఏంటి అని అనుకుంటున్నారా సో ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాపు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది సూరత్ వాళ్ళ షాపు Surat Bombay discount store మన షాప్ పేరు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది ఇప్పుడైతే రంజాన్ అండ్ ఉగాది అన్స్టాపబుల్ ఆఫర్ అయితే మన షాప్లో నడుస్తుంది సో మీకోసం అన్నీ కూడా చాలా తక్కువ తక్కువ ప్రైసెస్లో కొత్త మోడల్స్ కొత్త డిజైన్స్ న్యూ వెరైటీస్ అన్నీ కూడా అతి తక్కువ ధరకే ఈ ఆఫర్లో మీకు అందించడం జరుగుతుంది సో ఈ అన్స్టాపబుల్ ఆఫర్ను మాత్రం మిస్ చేసుకోవద్దు సో రీసెల్లర్స్ అంటే అమ్ముకునే వాళ్ళు కోసం మీకు ప్రత్యేకంగా చూసారా వర్క్ మొత్తం స్పెషల్ మొత్తం హెవీ ప్యాంట్ కూడా చూసారు కదా దుప్పట్టా చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో దుప్పట్టా మంచి చాలా పెద్ద పెద్ద దుప్పట్టాస్ వస్తాయండి చూడండి మొత్తం కూడా బిగ్ దుప్పట్టాస్ వస్తుంది మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్ బార్డర్ జరీ వస్తుంది బుటీ వస్తుంది దుప్పట్టా అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది సో ఈ ఐటము ఈ రోజు స్పెషల్ ప్రైస్ సో ఇప్పుడు ప్రైస్ టైం అనమాట ఈ రోజు స్పెషల్ ప్రైస్లో ఇస్తాం మీకు ఖచ్చితంగా స్పెషల్ ప్రైస్ ఇస్తానండి M to double XL available ఉంటుంది M L XL double XL so ఈ item just six zero nine rupees మాత్రమే సో ఇలాంటి బ్యూటిఫుల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి ఈరోజు స్పెషల్ వీడియోలో స్కిప్ చేయొద్దు మిస్ చేయొద్దు సో వీడియో నచ్చితే లైక్ చేయండి ఎవరికైనా ఉపయోగపడిద్ది అంటే అమ్ముకునే వాళ్ళు మీకు తెలిసిన ఉంటే ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి ఓకేనా so six zero nine M to double XL available ఉంటుంది ఓకే చూసారుగా ఫస్ట్ అద్భుతాన్ని సో <clears throat> second model చూద్దాం దీనిలోకి వెళ్దాం సో మీరు ఇప్పుడే చూస్తున్నారా కొత్తగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డైలీ కొత్త మోడల్స్ డైలీ కొత్త వెరైటీస్ మీకు అందిస్తూనే ఉంటాను సో అంతేకాకుండా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా లింక్ తీసుకోండి మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి డైలీ అప్డేట్స్ వాచ్ చేయండి సో ఈరోజు బ్యూటిఫుల్లో మీకు సెకండ్ అనమాట చూడండి మొత్తం కూడా బీడ్స్ వర్క్ కంప్లీట్గా వైట్ మోతీ వర్క్ వస్తుంది. చాలా స్పెషల్గా కంప్లీట్ హ్యాండ్ వర్క్ వస్తుందండి. మొత్తం కూడా ప్యూర్ లైనింగ్. సో ఈ రోజు షేర్ చేసే అన్ని కూడా ఫుల్ లెంత్ లైనింగ్ వస్తాయి. ఈ రోజు వీడియోలో షేర్ చేసే అన్నీ కూడా టాప్ ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఫుల్ లెంత్ లైనింగ్తో వస్తుంది, కంప్లీట్ లైనింగ్తో వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ చూసారుగా, మొత్తం కంప్లీట్ హ్యాండ్ వర్క్స్ అనమాట. సో ఇది ప్యాంటు, మొత్తం కూడా స్పెషల్ దుప్పటాస్ అయితే ఉంటాయండి. చూడండి, వావ్, సూపర్ దుప్పట్టా, చాలా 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 సూపర్ దుప్పటాస్. ఈరోజు మొత్తం చెప్పా కదా, వీడియో మొత్తం స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దు అని. చూడండి, మొత్తం కూడా డిజిటల్తో ఫ్లవర్స్తో చాలా స్పెషల్గా ఉంది కదా dupatta. So cool ice blue colour అనమాట. సో దీంట్లో కూడా M to double X L available ఉంది, M L X L double X L available ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజే special price six seventy nine rupees మాత్రమే. ఎందుకు ఇది ఎంత క్లాస్గా ఉందో చూసారా work, just six seventy nine rupees మాత్రమే. ఇలాంటి అద్భుతాలు ఈ రోజు చాలా ఉన్నాయి. అవే కాకుండా ఈ హెవీ దాంట్లో ఆఫర్లో కూడా చాలా వెరైటీస్ ఈ రోజు మీకు అందుబాటులోకి వచ్చేస్తున్నాయి. సో మీ అందరికీ తెలుసు, ఈ బ్యూటిఫుల్ టాపు, ఈ బటర్ఫ్లై త్రీ పీస్ సెట్స్ అనేది సెవెన్ ప్లస్ రేంజ్లో ఉంది. మనం కూడా అమ్మాము. ఈ రోజు అయితే మీకోసం ఒక స్పెషల్ ఆఫర్లో మీ ముందుకి తీసుకొచ్చేసాను. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ ఐటమ్కి కొంచెం ఫాస్ట్గా రెస్పాండ్ అవ్వాలి. సో ఈ రోజు ఒక స్పెషల్ ఆఫర్లో ఇస్తాను. యాక్చువల్గా ఇది సెవెన్ ట్వంటీ ప్రైస్. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్ మాత్రం సిక్స్ సిక్స్టీ నైన్ రూపీస్ మాత్రమే, కేవలం ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. స్టాక్ ఉన్నంత వరకే, ఈ ఆఫర్ ఉన్నంత వరకు చాలా వెరైటీస్ మోడల్స్ అయితే వస్తాయి. కానీ ఈ స్టాక్ ఉన్నంత వరకు ఈ ప్రైసెస్ అయితే ఇవ్వగలుగుతాను. సో చూసారు కదా, టాప్ అంతా కూడా రియల్ మిర్రర్ వర్క్, మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. నెక్స్ట్ ఇది వర్క్ అండి, ఇది బటర్ఫ్లై వర్క్ వస్తుంది. <clears throat> Pant brush చున్నీ అంటారు, బ్రష్ పెయింట్, ఇది సూపర్గా ఉంటుంది ఐటమ్. బ్రష్ పెయింట్ అంటారు, చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మీరు కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం షాప్ విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అనమాట. దీంట్లో రెండు కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది ఫస్ట్ కలర్, సెకండ్ కలర్ కూడా చూపిస్తాను. సో రెండు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఈ రోజు chance price, offer price just six sixty nine rupees మాత్రమే. సో ఖచ్చితంగా ఇవి కావాలనుకుంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా ఉండాలి మీరు మాత్రం. చూడండి నెక్స్ట్ చూసారు ఎంత అసలు కలర్ మ్యాచింగ్ చూసారు ఎంత స్పెషల్గా ఉందో. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్ ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. దుప్పట్టా బ్రష్ దుప్పట్టా వస్తుంది అనమాట. సో దీంట్లో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ ఉంది. చూసారు కదా అద్భుతాలు, వెరైటీస్ చాలా ఉన్నాయి కదా. సో ఊరికి అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోవద్దు, మనీ వేస్ట్ చేసుకోవద్దు. <clears throat> ఈ రోజు మీకు విషయం చెప్తాను. సో యాక్చువల్గా శారీస్ కావాలి మీకు, మీరు శారీస్ అమ్ముతారు, డ్రెస్సులు అమ్ముతారు, లంగాలు అమ్ముతారు, జాకెట్లు, ఫాల్స్ అన్నీ అమ్ముతారు. శారీస్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలి, కరెక్టే కదా. డ్రెస్సులు కావాలంటే ఇంకో షాప్కి వెళ్ళాలి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలి, లెగ్గిన్స్, ప్లాజోస్ కావాలంటే ఒక షాప్కి వెళ్ళాలి. మీ ఎంత టైం వేస్ట్ అయిపోతుంది. పోనీ వెళ్ళినా మీకు సరైన మోడల్స్ దొరుకుతాయా? గ్యారంటీ లేదు. సరైన ప్రైస్ దొరుకుతుందా? గ్యారంటీ లేదు. సో ఇవన్నీ కూడా <clears throat> ladies సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర, ఫాల్స్ దగ్గర నుంచి పట్టు చీర దాకా, వ- ముప్పై ఐదు రూపాయల చున్నీ నుంచి వంద రూపాయల చున్నీ దాకా, వంద రూపాయల టాప్ నుంచి రెండు వేల రూపాయల టాప్స్ దాకా, ఒక లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ ఇన్నర్ వేర్స్తో సహా. సో కంప్లీట్ ఫ్యామిలీ స్టోర్ అనమాట సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది సూరత్ వాళ్ళ షాప్ అండి, గుంటూరులో ఉంటుంది. గుంటూరు సిటీ మార్కెట్లో ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది. ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్ లేదు అనుకుంటా లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ మన దగ్గర. డైలీ వేర్ శారీస్, పట్టు, ఫ్యాన్సీ క్యాటలాగ్స్, డైలీ వేర్ చీరల్లో రకరకాల చీరలు, పెట్టుబడి చీరలు, టాప్స్లో two piece sets, three piece sets, రకరకాల వెరైటీస్ అండి. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. అంతేకాకుండా మన దగ్గర two piece sets, three piece sets, three piece sets, two piece sets అయితే వన్ నైన్టీ నైన్ నుంచి టాపు, లెగ్గిన్, చున్నీ వస్తుంది. నూట తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్. ఈ అద్భుతాలు, ఈ వెరైటీస్ మీరు డైలీ ఫాలో అవ్వకుండా చూడాలనుకుంటే మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, ఖచ్చితంగా స్టోర్ అయితే విజిట్ చేయాలి. సో మరొక స్పెషల్ డిజైన్, ఇది మాత్రం ఖచ్చితంగా స్పెషల్ ఉంటుందండి, చాలా స్పెషల్ ఉంటుంది. ఇలా బటన్ స్టైల్ వస్తుంది, విత్ లైనింగ్ ప్రతిది వస్తుంది. చూసారా, కంప్లీట్గా hand work, black beads. So మొత్తం కూడా కంప్లీట్గా స్పెషల్గా ఉంటుంది. దీనికి ఇంకా స్పెషల్ ఉంది, హ్యాండ్స్కి చూడండి, హ్యాండ్స్ కూడా మంచి స్పెషల్ వర్క్ ఇస్తారనమాట. సో ఐటమ్ మాత్రం బ్యూటిఫుల్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మళ్ళీ చెప్తున్నాను, ప్యాంటు మీకు ఎక్కడ మార్కెట్లో ఎక్కడ దొరకని కొన్ని వందల కొద్ది రకాల డిజైన్స్ మోడల్స్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేశాను. వందల కొద్ది కాదు, వేల కొద్ది అనుకోండి. మీరు ఒక పది షాపులు తిరిగినా కవర్ చేయలేని ఐటమ్, పది షాపులు తిరిగినా మీకు దొరకని ఐటమ్ అన్ని తీసుకొచ్చి ఒకే ఒక షాప్లో పెట్టేశాను. Surat Bombay discount store, Guntur city market. So ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, మీకు అర్థమైపోతుంది. చూడండి దుప్పట్టా చూడండి, ఫుల్ లెంత్ సీక్వెన్స్ వర్క్ అనమాట. చూడండి మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది, డిజిటల్ దుప్పట్టా వస్తుంది. పర్టికులర్ గా ఈ కలర్ మొత్తం ధూమ్ ఉంటుంది, ధూమ్ అంటే ధూమ్ చాలా ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. M, L, X L, double X L. So దీంట్లో మూడు రంగులు ఉన్నాయండి, మూడు రంగులు చూపిస్తా. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే, కిరాకు కిసక్కు ప్రైస్ అనమాట. సో అస్సలు మిస్ చేసుకోవద్దు, మస్తు మస్తు మజా వస్తుంది వీడియో చూస్తే మటుకి. చూసిన వాళ్ళకి మజా వస్తుంది, కొన్న వాళ్ళకైతే మంచి లాభం వస్తుంది. ఓకేనా, దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దాం. సెకండ్ డిజైన్ చూపిస్తా. దీంట్లో ఆ డిజైన్ కదా, రంగులు మూడు రంగులు వస్తాయని చెప్పాను కదా. రెండోది చెప్పే కదా, కొన్ చూసిన వాళ్ళకి మజా, కొన్న వాళ్ళకి మంచి లాభం. చాలా చాలా బ్యూటిఫుల్ టాప్స్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది సెకండ్ అనమాట, సెకండ్ మ్యాచింగ్. సేమ్ దీంట్లో కూడా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుందండి. ఇదిగోండి M, L, X L, double X L. So ఏది కావాలంటే అది నిదానంగా పెడుతున్నాను, చక్కగా నిదానంగా స్క్రీన్ షాట్ తీసుకోండి. చక్కగా ఏ కలర్ కావాలి, ఏ డిజైన్ కావాలనేది మాకు కొంచెం క్లారిటీగా సెండ్ చేయండి. సో ఇప్పుడు ఇది మూడు రంగు చూద్దాం. మూడు రంగులు అద్భుతంగా ఉంటాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. మూడు తీసేసుకోండి. రీసెల్లర్స్ మాత్రం సూపర్ కలెక్షన్ ఈ రోజు మేము ముందుకు తెచ్చేసాను. M to double X L available అనమాట. సో చూడండి, M to double X L available, full వస్తుంది. సో ప్యాంటు దుపట్టా సో మూడు రంగులు గ్రీన్ కావాలా తీసుకోండి M to double XL available ఉంటుంది సో ఈ కలర్ కావాలా తీసుకోండి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఇది కావాలా తీసుకోండి M to double XL so చూసారుగా దీంట్లో మూడు రంగులు ఉన్నాయి సో నెక్స్ట్ ఇంకా చాలా వెరైటీ ఉంది special item complete hand work అండి భలేగుంటుంది ఇది మాత్రం సో చూడండి ఎన్నిసార్లు తెప్పించినా ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది పర్టికులర్గా స్పెషల్గా ఇప్పుడు మంచి హల్దీస్ అని మ్యారేజ్ సీజన్స్ ఉంది కదా పర్టికులర్గా ఈ కలర్స్కి ఈ వర్క్స్ మంచి మంచి గిరాకీ ఉంది చూడండి మొత్తం కూడా చూసారు కదా కంప్లీట్ స్పెషల్ మోతీ వర్క్ వస్తుంది సో మళ్ళీ ఇంకా స్పెషల్ చాకో చిప్స్ వస్తుంది మొత్తం కూడా అంతా మీరు చూస్తున్నారు కదా సో నేను చెప్పే ఐటమ్ మిస్ అయినా మీరు చూస్తున్నారు కదా కంప్లీట్ విత్ లైనింగ్ వస్తుందండి ఇదంతా కూడా స్పెషల్గా విత్ లైనింగ్తో వస్తుంది చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి so three by four hands pant dupatta చూస్తే మాత్రం క్రాక్ ఉంటుంది గూస్ బంప్స్ వస్తాయి అనమాట ఈరోజు వీడియో చూస్తే మీకు గూస్ బంప్స్ గ్యారంటీగా వస్తాయి నేను ఇచ్చే ప్రైసెస్ నేను చెప్పే డిజైన్స్ వింటే చూడండి చూసారా దుపట్టా so just six ninety nine నేను చెప్పే ప్రైస్ విన్నారా just six ninety nine rupees మాత్రమే దుప్పట్టానే ఉంటుందండి టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ దాకా అంత కాస్ట్లీ దుప్పట్టా సెట్టింగ్ చేశాను అనమాట సూపర్గా ఉంటుంది ఐటమ్ అస్సలు మిస్ చేసుకోవద్దు జస్ట్ ఈ రోజు స్పెషల్ ఈ రోజు offer price six ninety nine rupees మాత్రమే వర్క్ చూసారా అంతా కూడా కంప్లీట్ హ్యాండ్ వర్క్ ఇది కూడా సేమ్ అండి M L XL double XL four ఉంటుందా ఒక సెట్కి నాలుగు వస్తాయి M to double XL available ఉంటుంది సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే నెక్స్ట్ మరొక స్పెషల్ ఇది కిరాక్ అంటాం కూడా ఇంకా అంతకన్నా స్పెషల్ ఐటమ్ ఇది ఇది పట్టు ఫ్యాబ్రిక్ రోమన్ సిల్క్ అంటారు ఐటమ్ వచ్చేసరికి చూసారా ఎంత స్పెషల్గా ఉందో నెక్ వర్క్ కూడా చూసారా నెక్ వర్క్ మొత్తం కూడా నెక్ వర్క్ అంతా ఇలా డైమండ్ షేప్ ప్లస్ అంతేకాదు స్పెషల్ ఉంది ఇక్కడ చూడండి హ్యాండ్స్కి ఎంత స్పెషల్ ఉందో టూ సైడ్ హ్యాండ్స్ కూడా ఇలా స్పెషల్ వస్తుంది సో సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి నెక్స్ట్ అలాగే ప్యాంట్ చూడండి ప్యాంటు కూడా మంచి స్పెషల్ వర్క్ అనమాట దుప్పట్టా చూస్తే మాత్రం మీరు అంటారు ఒక సెట్ కాదన్నా రెండు సెట్లు ఇవ్వు అంటారు అంత స్పెషల్ దుప్పట్టా అనమాట సూపర్గా ఉంటుంది టా- మొత్తం కూడా స్పెషల్ వర్క్ వస్తుంది కంటిన్యూగా మొత్తం దుప్పట్టా అంతా సీక్వెన్స్ స్పెషల్ వర్క్ చూడండి మొత్తం కూడా స్పెషల్గా సీక్వెన్స్ వర్క్ మొత్తం కూడా డిజిటల్ ఫ్లవర్స్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది సో ఈ రోజు ఆఫర్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్నాను ఈ రోజు ఆఫర్ ప్రైస్లో ఇది వచ్చేసరికి సిక్స్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే just six ninety nine rupees మాత్రమే సో అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ బ్యూటిఫుల్ టాప్స్ అన్ని కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లో దొరుకుతున్నాయి ఈ అన్స్టాపబుల్ ఆఫర్లో మీకోసం ఇంకా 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 స్పెషల్ ప్రైసెస్ ప్రైసెస్ ఇవ్వడం మీద గొప్ప ఏం కాదు అని అనుకుంటున్నారా గొప్పే ఎందుకు మీకు కొత్త వెరైటీ ఇస్తున్నా అందరికన్నా మార్కెట్ కన్నా తక్కువ ధరలు ఇస్తున్నా ముందు ఎక్కడ దొరకని కొన్ని వేల రకాలు తీసుకొచ్చి ఒకే చోట పెట్టాను సో రీసెల్లర్స్ అమ్ముకునే వాళ్ళకి అంతకన్నా ఏం కావాలి ఇదొకటే కావాలి అన్ని వెరైటీస్ ఒకే చోట దొరికే షాపు మనది Surat Bombay discount store Guntur city market so తప్పకుండా స్టోర్ విజిట్ చేయండి సో ఇదే ఐటెంతో మీకు ఇంకొక స్పెషల్ సో ఇది కూడా సేమ్ అండి M L XL double XL same ఏదైనా కానీ ఈరోజు అన్ని కూడా స్పెషల్ కాంబోస్తోనే ఉన్నాయి ఈ ఐటమ్ చూసారు కదా హ్యాండ్స్కి అంతా హెవీ వర్క్ స్పెషల్ ఐటమ్ ఒకటి వచ్చింది కదా ఇంకొక ఐటమ్ చూపిస్తా చూడండి ఇది బార్డర్ చాలా హెవీ వస్తుంది చూడండి, ఫస్ట్ ఫ్రంట్ పార్ట్ చూడండి, మొత్తం కూడా రోమన్ సిల్క్లో ఫ్రంట్ బార్డర్ చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో, చాలా హెవీగా ఉంది కదా. అంతేకాకుండా హ్యాండ్స్కి చూడండి, ప్యాంట్కి వర్క్, దుప్పట్టా కూడా స్పెషల్ స్పెషల్ దుప్పట్టా. ఈరోజు అన్నీ కూడా మీకు అన్ని స్పెషల్గానే దొరుకుతున్నాయి అన్నమాట. చూడండి, మంచి హెవీ స్పెషల్ దుప్పట్టాస్. సో ఈ రోజు అన్నీ కూడా మీకు అన్స్టాపబుల్ ఆఫర్లో, అన్స్టాపబుల్ ప్రైసెస్లో, అన్స్టాపబుల్ డిజైన్స్లో ఖచ్చితంగా షాప్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా అవకాశం ఉన్నంత వరకు షాప్ విజిట్ చేయండి. చాలా రకాల మోడల్స్ ఉంటాయి ఇక్కడ. మీరు చూసే అన్ని జస్ట్ శాంపుల్స్, జుజుబీలే. ఇంకా చాలా వెరైటీలు, కొన్ని వందల వేల కొద్ది వెరైటీస్. శారీస్లో కూడా కొన్ని రకాల ఫుల్ రఫ్ కాటన్ శారీస్ అయితే మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని కొన్ని వందల రకాల కంపెనీలు కాటన్ వెరైటీస్ అయితే మన దగ్గర ఉంటాయి. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, నేను మీకు చూపిస్తాను. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా M to double X L available ఉంటుందండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో సిక్స్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. సో చూసారు కదా, ఇంకా చాలా స్పెషల్ ఐటమ్స్ ఉన్నాయి చూద్దాం.
ఇది మాత్రం అబ్బబ్బబ్బా ఇదనే కాదండి, ఈ రోజు వీడియోలో నేను షేర్ చేసిన ప్రతిదీ కూడా ఎక్సలెంట్ అండి. టాప్ ఐటమ్స్, మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని టాప్ ఐటమ్స్ అయితే షేర్ చేసా. ఇది మాత్రం కిరాకుంటుందండి పర్టికులర్గా చూడండి. ఇది ఒక్కటే అని కాదు, అన్నీ కిరాకు ఉంటుంది. ఇదైతే కొంచెం నాకెందుకో కొంచెం వర్క్ అనేది చాలా స్పెషల్ అనిపించింది. చూడండి, మొత్తం కూడా హెవీ కిరాకు ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ప్యాంటు దుప్పట్టా కూడా చాలా స్పెషల్ ఉంటుంది. దుప్పట్టా కూడా చూపిస్తా చూడండి. మొత్తం కూడా digital heavy sequence dupatta work వస్తుంది. సూపర్గా ఉంటుంది ఐటము. ఈ రోజు వీడియోలో మాత్రం చూసే వాళ్ళకి మాత్రం మంచి, నేను చెప్పా కదా చూడండి, దుప్పట్టా ఫుల్ వర్క్ అన్నమాట, ఫుల్ వర్క్ చెప్పా కదా. ఈ రోజు వీడియో చూసే వాళ్ళకి మాత్రం మంచి గూస్ బంప్స్ వస్తాయి, ఊపు వచ్చేస్తుంది. కొను కొన్న మన దగ్గర కొన్న వాళ్ళకి, అమ్మే వాళ్ళకి మాత్రం మంచి లాభం వస్తుంది ఖచ్చితంగా. ఈరోజు ఇది కూడా M L X L double X L కాంబోలో అవైలబుల్గా ఉంది. ప్రైస్ మాత్రం వింటే మీకు సూపర్ ప్రైస్ ఇచ్చామన్నా అంటారు. సెవెన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. క్యాక క్యాక నాకు విజిల్ రాదు, వేసి చెప్పాలనుంది. ఈ ప్రైసెస్ అన్నీ కూడా సూపర్ ప్రైసెస్ ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. సెవెన్ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం. సూపర్ ఐటమ్ మీకోసం చూడండి, ప్యూర్ కాటన్ మీద సూపర్ ఐటమ్ అనమాట. సో ప్యూర్ కాటన్ మీద డిజిటల్ చికెన్ కారీ వర్క్, అదే చికెన్ కారీ వర్క్ అంటారు కదా అదనమాట. సో మరి ఆ వీడియోలో వర్క్ అనేది కనపడిద్దో లేదో నాకైతే తెలియదు. మొత్తం కూడా ఇదంతా కూడా చికెన్ కారీ వర్క్ ఉంది, మళ్ళీ సీక్వెన్స్ కూడా ఉంది, మెరుస్తుంది. మరి వీడియోలో మెరుస్తుందో నాకు తెలియదు. బార్డర్ కూడా చాలా స్పెషల్ ఉంటుంది అనమాట. కట్ వర్క్ స్పెషల్ బార్డర్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో చూడండి, క్లాసీగా కావాలి అనుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కొంచెం ఇంటి దగ్గర మాకు క్లాసీగా అడుగుతారన్న, చాలా క్లాస్గా డీసెంట్గా ఉండాలన్న, క్యూట్గా అడుగుతుంటారు కొంతమంది సిస్టర్స్. అట్లాగే కొంచెం ఆఫీస్ వేర్స్ వాళ్ళకి డైలీ వేర్ పర్పస్ కావాలి అనుకుంటే మాత్రం ఈ స్పెషల్ సెట్ మిస్ అవ్వద్దు. చాలా బాగుంది కదా, దుప్పట్టా కూడా స్పెషల్గా ఉంది కదా, మల్టీ కేర్స్. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్ ప్రైస్లో నేను మీకు అందిస్తున్న price four ninety nine rupees మాత్రమే, కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ రోజు స్పెషల్ వీడియోలో మాత్రం ఐటమ్ మిస్ చేసుకుంటే మీరు చెప్తున్నాను ఖచ్చితంగా మంచి లాభాలు మిస్ చేసుకున్నట్టే. ఇంతకుముందు మీరు అనేక చోట్ల కొనుంటారు, అమ్ముంటారు, ఎంత లాభం వచ్చింది ఏంటి నాకైతే తెలియదు. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అప్పు చేసైనా సరే ఈ స్టాక్ తీసుకోండి. అంటే జనరల్గా చేస్తుంటారు, మీరు కడుతుంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. కానీ ఈ రోజు స్టాక్ మాత్రం అప్పు చేసైనా కొనుక్కోండి, ఖచ్చితంగా అప్పులన్నీ తీర్చుకోవచ్చు, అంత మంచి లాభాలు ఖచ్చితంగా వస్తాయి. So just four ninety nine rupees మాత్రమే ఈ. సో ఇది కూడా సేమ్ ప్రాసెస్ అండి, ఎక్సెల్ డబల్ ఎక్సెల్ వచ్చేస్తుంది. ఓకేనా. నెక్స్ట్ మోడల్ ఐటమ్. సో చెప్పా కదా ఈరోజు అన్ని క్యూట్ ఐటమ్స్ అనమాట, క్యూట్ క్యూట్గా ఉంటాయి అన్నీ కూడా, స్పెషల్గా ఉంటాయి మొత్తం కూడా స్పెషల్ స్పెషల్. ఇంకా స్పెషల్ కన్నా ఏదైనా ఎక్స్ట్రా వర్డ్ ఉంటే అది వాడేసుకోండి. ఈరోజు మొత్తం కూడా చూద్దాం, రియల్ మిర్రర్ వర్క్, మొత్తం కూడా కంప్లీట్గా రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. చాలా క్యూట్ స్పెషల్ ఐటమ్. డిజైన్ చూసారా ఎంత స్పెషల్గా ఉందో. సో ప్యాంటు చూడండి, పట్టు పట్టు ప్యాంటు. దుప్పట్టా చూస్తే జుమ్ జుమరే జుమ్ జుమరే పిల్ల పెళ్ళి చాంగు బల్లారే. చూడండి చూసారా దుప్పట్టా ఎంత స్పెషల్గా ఉందో. సో ఇలాంటి ఐటమ్స్ కోసం మీరు ఎంతో మంది ఎదురు చూస్తూ ఉంటారు అని నేను అనుకుంటున్నాను. సో ఇప్పటివరకు ఇలాంటి ఐటమ్స్ కోసం వెయిటింగ్లో ఉంటే క్లోజ్ చేయండి, షాప్కి వచ్చేసేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఇలాంటి ఐటమ్స్ బోల్డ్ అని దొరుకుతాయి. సో మరి ఇది ఏం ప్రైస్ అనుకుంటున్నారు? ఈ దుప్పట్టా చూసారా ఎంత స్పెషల్గా ఉందో. సో ఇది కూడా ఎం టూ డబల్ ఎక్స్ అయితే మీకు ఖచ్చితంగా అందించేస్తాను. Just six zero nine rupees మాత్రమే. ఎలా ఉంది ప్రైస్? సూపర్గా ఉంది కదా. చెప్పండి, కామెంట్స్ చేయండి, మంచి మంచి కామెంట్స్. ఎలా ఉంది ఐటమ్, ఇంకా ఏం ఐటమ్స్ కావాలి, ఇంకా ఏం మోడల్స్ కావాలి, ఇంకా ఏం వెరైటీస్ కావాలి, ఖచ్చితంగా కామెంట్ చేయండి, మీకైతే అందిస్తాను. సిక్స్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. ఈ రోజు అన్ని కూడా కిరాక్ ఐటమ్స్ అండి. చెప్పా కదా, అప్పు చేసైనా సరే కొనుక్కోండి, మంచి లాభాలు వస్తాయి. ఈసారి మాత్రం అస్సలు వీడియో అనేది మిస్ అవ్వద్దు. రీసెల్లర్స్ కంటిన్యూగా చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఒక ప్రింట్ చూసారు కదా, నెక్స్ట్ రెండో ప్రింట్ మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయండి. ప్రింట్స్ అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. So second print real mirror work వస్తుంది. ఇది వచ్చేసరికి షైనింగ్ అనమాట, రోమన్ షైనింగ్ అంటారు. రోమన్ సిల్క్లో మళ్ళీ ఇంకా షైనింగ్ వస్తుంది, చాలా క్యూట్గా ఉంటుంది. ప్యాంటు కూడా అదే, అంటే మీకు ఇది మెరుస్తూ ఉంటుంది, మీకు కనపడిద్దో లేదో వీడియోలో నాకైతే ఐడియా లేదు, మెరుస్తూ ఉంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది, క్యూట్గా ఉంటుంది అనమాట ఐటమ్. చూడండి దుప్పట్టా, ఓ దుప్పట్టా కూడా అదే, దుప్పట్టా కూడా దగ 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 మెరిసిపోతుంది. చూడండి దుప్పట్టా. సో సూపర్ ఐటమ్ అండి. చెప్పే కదా ఈ రోజు మాత్రం చాలా స్పెషల్ వీడియో, చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఒక్కొక్కసారి కస్టమర్స్ ఎలా రిసీవ్ చేసుకుంటారో నాకు అర్థం కాదు, కానీ ఒక మంచి వీడియో రిలీజ్ చేస్తున్నాను ఈరోజు మాత్రం. మంచి మంచి స్పెషల్గా చూడండి, స్పెషల్గా బుక్ చేసుకోండి. ఇంతకుముందు ఐటెంతో కాకుండా ఒక మైండ్ సెట్ అనేది సెట్ చేసుకోండి, ఒక ట్రాక్ దీనికి మీ స్పేస్లో, అంటే మీ షాప్లో కావచ్చు, మీరు ఇంటి దగ్గర అమ్మే అమ్మే వాళ్ళు కావచ్చు, ఒక సపరేట్ చిన్న ర్యాక్ పెట్టుకుని ఈ ఐటెం పెట్టండి.
బీభత్సమైన సూపర్ హిట్ లాభాలు ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. Blockbuster offers, blockbuster hit items ఇస్తున్నాం మీకు ఈరోజు సిక్స్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. ఇది కూడా సేమ్ అండి, M to double X L available ఉంది. ఓకేనా? రోమన్ షిమ్మర్ అనమాట, చాలా బాగుంటుంది ఐటమ్, వదిలిపెట్టుకోవద్దు. నెక్స్ట్ మోడల్ చూద్దాం. ఒక ఐటమ్ ఇది ఇది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఈ రోజు అన్నీ కూడా చెప్పా కదా సూపర్ హిట్ ఐటమ్స్ అని. అంటే ఫ్రంట్ పార్ట్ వర్క్ చూసారా మొత్తం, ఇది వాష్ చేసినా ఏం కాదు, పోయేది ఏం లేదు, కంప్లీట్గా విత్ వాషబుల్ వస్తుంది. హ్యాండ్స్ కూడా చూసారా ఎంత హెవీ ఉందో. సో కం ఈరోజు అన్నీ కూడా విత్ లైనింగ్స్తోనే వస్తాయండి. బార్డర్ చూడండి, ఇది బార్డర్ మాత్రం కిరాకు ఉంటుంది, చాలా స్పెషల్ ఉంటుంది బార్డర్ మాత్రం. సో ఈరోజు అన్నీ కూడా ఇలాంటి అద్భుతాలు చెప్పా కదా, ఇలాంటి అద్భుతాలు ఈరోజు మీకు దర్శనమిస్తాయి. సో ప్యాంటు, సో ఇది దుప్పట్టా మాత్రం, ఈ దుప్పట్టాస్ మాత్రం స్పెషల్గా చెప్పుకోవాలండి. దీంట్లో స్పెషల్ ఏంటి అంటే ఈ వీటి మీదకే కాకుండా ఇంకా మీ దగ్గర ఏదో కొన్ని కొన్ని వెరైటీస్ ఉన్నా కూడా వాటి మీద కూడా మ్యాచ్ అయిపోతాయి ఇవన్నీ కూడా. అబ్బా చూసారా మొత్తం చెప్పా కదా ఈరోజు మాత్రం చెప్పాక అప్పు చేసైనా కొనుక్కోండి అని. చూడండి ఎంత క్లాసీగా ఉంది కదా, మంచి క్లాస్ దుప్పట్టా. సో చాలా స్పెషల్ క్లాసీ దుప్పట్టా. సో ఇలాంటి అద్భుతాలు, ఇలాంటి వెరైటీస్ మీరు డైలీ వీడియో రూపంలో చూడాలనుకుంటే మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షాప్ కూడా విజిట్ చేయండి. సో ఇది కూడా M to double X L available ఉందండి. కానీ ఈరోజు simple price six sixty nine rupees మాత్రమే, కేవలం ఆరు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. చాలా స్పెషల్గా ఉంటుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? చూడండి మొత్తం. ఓకేనా? నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. అబ్బబ్బా అబ్బా, ఇది ఏం టాపు, అరే రే చూస్తుంటే మతిపోయే. ఏంటో ఆ పాట ఏదో కోర్టు సినిమాలో అనుకుంటా, కోర్టు సినిమా బాగుందంట, చూడండి మీరు కూడా చూడకపోతే చూడండి. నెక్స్ట్ ఐటమ్ ఒక మంచి బ్రాండెడ్ నుంచి, దీని గురించి ఎలా చెప్పాలంటే ఇక రాజమౌళి గురించి రాజమౌళి సినిమా చెప్పినట్టు చెప్పాలి. ఇక రియల్ మిర్రర్ వర్క్, ముత్యాలు మొత్తం కూడా బీడ్స్, అంతా స్పెషల్గా ఉంది, చాలా స్పెషల్గా ఉంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి ఇంకా ఇంకా ఇదంతా కామనేనండి, with lining three by four hands ఇదంతా కామనే. ప్యాంటు, దుప్పట్టా, దుప్పట్టా ఎక్కడ ఇచ్చాడా? ది దుప్పట్టా ఓపెన్ చేస్తే కానీ మజా రాదు ఐటెంలో. కానీ ఈ వర్క్ మాత్రం చాలా స్పెషల్గా ఉందన్నమాట. వర్క్ మాత్రం దుప్పట్టా ఓపెన్ చేస్తే మజా వచ్చేసింది, మామూలు మజా రాదు, స్పెషల్ వచ్చేసింది దుప్పట్టా ఓపెన్ చేస్తే. వచ్చేసింది వచ్చేసింది స్పెషల్ వచ్చేసింది. చెప్పా కదా ఈరోజు వీడియో చూసే వాళ్ళకి మజా వస్తుంది, కొన్న వాళ్ళకి మాత్రం మంచి లాభాలు వస్తుంది. సో చెప్పా కదా అప్పు చేసైనా కొనుక్కోండి, బంగారం తాకట్టు పెట్టైనా కొనుక్కోండి. ఈ ఐటమ్ మాత్రం మీ ఇంతకుముందు బంగారం తాకట్టు పెట్టినా విడిపించుకోవచ్చు, అంత మంచి లాభాలు వస్తాయి అనమాట. So M to double X L available ఉంటుంది, జస్ట్ సెవెన్ వన్ నైన్, కేవలం ఏడు వందల పంతొమ్మిది రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ గురించి ఇంకా
ఏం చెప్పాలి, ఎంత అని చెప్పాలి ఈ ఐటెం గురించి. ఇది ఒక బ్రాండ్ నుంచి కాపీ చేసింది. యాక్చువల్గా దీని ఒరిజినల్ ప్రైస్ చెప్పమంటారా, త్రీ సిక్స్ నైన్ జీరో. ఒక షోరూంలో మూడు వేల ఆరు వందల తొంభై రూపాయలు పెట్టి పర్చేజ్ చేసి మనం తయారు చేయించాము. ఇది ఎందుకు అంత కాస్ట్ ఉందంటే చెప్పిన, మెటీరియల్ బాగుంటుంది, వర్క్ ప్యూర్ వర్క్ వస్తుంది, ఏ మాత్రం ఏ మాత్రం తగ్గకుండా సేమ్ యాజ్ it is చేయించాను అనమాట. ఎందుకు చూడండి, మొత్తం కూడా ఇది జర్దోసి వస్తుంది. జర్దోసి అంటారు, ఐడియా ఉంది కదా, తెలుసులే చాలా మందికి, ఇప్పుడు ఐడియా లేకుండా ఎవరున్నారు. జర్దోసి వర్క్ అంటారు, కంప్లీట్గా జర్దోసి వస్తుంది, ఫుల్ హెవీ స్టోన్ వస్తుంది, హై కలర్ నెక్తో ఫుల్ టాప్ అంతా స్పెషల్ వర్క్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి ఐటమ్, మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అసలు ఇది ఎంత హెవీ క్లాసీ లుక్ అంటే ఒక్క మాటలో మనం చెప్పలేము. దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం కన్నా కూడా మీరే చూడండి ఐటమ్ మాత్రం. ఇది కిరాకు ఉంటుంది ఐటము. సో ఎవరైనా సరే ఇప్పటి వరకు అన్న మేము రెండు వందలు మూడు వందలే అమ్ముతా ఉన్నా, ఇంత కాస్ట్లీ మాకు పోవన్నా అని ఏదో చెప్తా ఉంటారు వచ్చి. కానీ మళ్ళీ తర్వాత ఫోన్ చేసి అన్న మా ఇంటి దగ్గర ఐదు వందలు ఆరు వందలు కూడా అడుగుతున్నారన్న, అన్న వెయ్యి రూపాయలైనా పర్వాలేదు తీసుకురండి అంటున్నారన్న అంటారు మళ్ళీ వచ్చి. సో మీకు చెప్తున్నాను, ఈ ఫెస్టివల్ సీజన్లో మెయింటైన్ చేయండి. ఉత్తప్పుడు విడప్పుడు అవసరంలా. ఎండాకాలం సమ్మర్లో ఈ కొనండి నేను చెప్పను, అప్పుడు డైలీ వేర్ టాప్స్, ఆ కాటన్ ఫ్రాక్స్ ఎట్లాగో ఉంటే ఎట్లాగో మీకు అందిస్తాను. ఇప్పుడు మాత్రం ఈ ఫెస్టివల్ సీజన్ రంజాను, ఉగాది, మ్యారేజెస్ ఉన్నాయి కదా, ఖచ్చితంగా ఆ డైలీ వేర్ టాప్స్ పక్కన పెట్టి ఈ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. ఒక పది టాపులు మెయింటైన్ చేయండి చాలు. మీరు ఇక్కడికి వచ్చి అన్ని ఐటమ్స్ తీసుకున్నాక రెండు సెట్లు తీసుకోండి చాలు, మీకే అర్థమైపోయింది రెస్పాన్స్. నెక్స్ట్ వస్తే అవన్నీ పక్కన పెట్టి ఇవే పది సెట్లు వేస్తారు. అంత బాగుంటాయి, అంత మంచి లాభాలు తెచ్చి పెడతాయి. ఆన్లైన్లో కానీ షోరూంలో కానీ ఇవన్నీ కూడా చాలా హై ప్రైసెస్ ఉంటాయి. చూడండి, ఇది దుప్పట్టా. దీనికి స్పెషల్ ఏంటంటే చెప్పా కదా, ఇది సెల్ఫ్ వీవింగ్తో ఒక మంచి హ్యాండ్లూమ్ దుప్పట్టా అనమాట. ఇది సెల్ఫ్ వీవింగ్ వస్తుంది మొత్తం కూడా. సో మంచి జరీ లుక్ వస్తుంది, హైలైట్గా ఉంటుంది ఐటమ్. సో చెప్పా దీని గురించి ఎక్కువ చెప్పాలన్నా చెప్పలేను, ఇది ఒక స్పెషల్ ఐటము, that's all అంతే ఇక. సో దీంట్లో రెండో రంగు చూద్దాం. ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వస్తుందండి. ఇదిగోండి, M L X L double X L. మంచి ఇది హై క్లాస్ ఉంటుంది ఐటము. సో అస్సలు వదిలిపెట్టుకోవద్దు. చూడండి చూడండి మొత్తం కూడా జర్దోసి వర్క్ వస్తుంది, స్పెషల్ అనమాట. సో కేవలం ఈ రోజు మనం అందిస్తున్న price seven fifty nine rupees మాత్రమే, ఏడు వందల యాభై తొమ్మిది రూపాయలు మాత్రమే. Same M two double X L available ఉంది. ఆరెంజ్ కావాలంటే ఆరెంజ్ తీసుకోండి, ఇది కావాలంటే ఇది తీసుకోండి, ఓకేనా. రెండు కలర్స్ అవైలబుల్ ఉంది ఈరోజు స్పెషల్. ఇంకొక హైలైట్ ఐటమ్ ఈరోజు షేర్ చేస్తున్నాను చూడండి. ఇది చాలా స్పెషల్ అనమాట, చాలా స్పెషల్ ఉంటుంది ఐటమ్ వచ్చి. చూసారా, వీనెక్ వీనెక్ కూడా జర్దోసి వర్కే, మొత్తం spring work, zardozi work. So patch వస్తుంది, ప్యాచ్ కూడా మళ్ళీ వర్క్ వస్తుంది. చాలా హైలైట్ ఉంటుంది, చాలా డిఫరెంట్ ఉంటుంది కాన్సెప్ట్ ఇది. సో చూడండి, ప్యాంటు మొత్తం కూడా చాలా షైనింగ్ దుప్ప. ఈ దుప్పట్టాసే చాలా కాస్ట్లీ ఉంటాయండి, చాలా. వావ్, చూసారా ఎంత పెద్దగా ఉందో.
చూసారు ఎంత పెద్దగా ఉందో? చాలా పెద్దగా ఉంది. చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట dupattas. Very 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 dangerous item అనమాట. ఎందుకో తెలుసా డేంజరస్ అని ఎందుకన్నామో తెలుసా? ఇలాంటి వాటికి అలవాటు పడ్డారనుకో మిమ్మల్ని బానిస చేసేస్తాయి ఇలాంటి ఐటమ్స్. ఇంకా మనసంతా వీటి మీదే పీకుతూ ఉంటుంది, ఇలాంటివే తీసుకెళ్ళాలి, ఇలాంటివే అమ్మాలి అని. సో అంత డేంజరస్ ఐటము ఈ ఫెస్టివల్ సీజన్కి మాత్రం మెయింటైన్ చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది ఐటమ్. వచ్చేసరికి దుప్పట్టా కదా, చాలా బాగుంది కదా. సో ఈ ఐటమ్ వచ్చేసరికి M to double X L available ఉంది. M to double X L available ఉంది. Just price seven sixty nine rupees మాత్రమే, కేవలం ఏడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. చెప్పా కదా ఈరోజు మొత్తం కూడా మీకు అద్భుతమైన ప్రైసెస్ ఇస్తా, అద్భుతమైన రేట్లు, అద్భుతమైన డిజైన్స్ ఇస్తానని. Second same design, second colour, second colour చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. సో ఈ ఐటమ్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్కి చాలా చాలా ముఖ్యమైన ఐటము, మీరు ఖచ్చితంగా మీ దగ్గర పెట్టుకోవాల్సిన item. Seven sixty nine rupees మాత్రమే, రెండు రంగులోనే. చక్కగా మీకు ఏది కావాలంటే అది బుక్ చేసుకోండి. ఇంకా హెవీ ఐటమ్ ఉంది, అది కూడా ఒకసారి వాచ్ చేయండి. వైట్ ఫుల్ డిమాండ్ కదా ఇప్పుడు, ఎన్ని రకాల ఉన్న రంగులు వేసినా కానీ వైట్ ఏం కానీ ఏందో తెలియని ఒక ప్లెజెంట్ లుక్ వచ్చేసింది. చాలా చాలా మంచి ఒక ప్లెజెంట్ లుక్ వస్తుంది. సో వైట్ మాట కంపల్సరిగా ప్రతి ఒక్కరి దగ్గర ఒక వైట్ ఫ్రాక్ అనేది కంపల్సరిగా ఉండాల్సిందే. ఖచ్చితంగా కొంటారు కస్టమర్స్, అస్సలు భయపడద్దు, చక్కగా తీసుకెళ్ళండి. చూడండి మొత్తం స్ప్రింగ్ వర్కే, మొత్తం స్ప్రింగ్ వర్క్ స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ప్యాంటు, అసలు దీని దుప్పట్టా చూస్తేనండి అసలు మామూలుగా ఉంటుంది. అసలు చూపిస్తా చూడండి, దీని దుప్పట్టా ఎంత స్పెషల్గా ఉంటుందంటే చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది దుప్పట్టా. సో ఈరోజు ఒక స్పెషల్ ప్రైస్ ఇస్తాను, ఐటమ్ మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈరోజు అన్స్టాపబుల్ ఆఫర్లో ఈరోజు మీకు ఇస్తున్న price seven forty nine rupees మాత్రమే, కేవలం ఏడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో కిరాకు ఉంటుంది ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ అయితే యాస్టీస్గా అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ అంతేకాకుండా ఇంకొక స్పెషల్, దీంట్లో మనం ఇంతకుముందు వైట్ షేర్ చేసాం కదా, అయిపోయినాయి అవి. సో ఇప్పుడు హల్దీ ఫంక్షన్స్కి అన్నిటికీ ఫుల్ డిమాండ్గా అడుగుతున్న కలర్స్, ఎంతమంది అడుగుతున్నారోనండి ఈ స్పెషల్ కలర్, ఖచ్చితంగా మీరు కూడా తీసుకెళ్ళండి. చూడండి హ్యాండ్స్కి వర్క్ చాలా స్పెషల్గా ఉంటుంది, హ్యాండ్స్కి వర్క్. సో ఫ్రంట్ పార్ట్ అంతా వర్క్, హ్యాండ్స్కి అంతా కట్ వర్క్ సూపర్గా ఉంటుంది అనమాట. సో ప్యాంటు ఈరోజు అన్స్టాపబుల్ ఆఫర్లో ఇది కూడా ఒక సూపర్ ఎక్స్క్లూజివ్ ప్రైస్ ఇస్తా. చూడండి దుప్పట్టా ఎంత పెద్ద దుప్పట్టా వస్తుందో, ప్యూర్ జరీ వస్తుంది. ఒక దుప్పటానే ఫైవ్ హండ్రెడ్ ఉంటుందండి ఖచ్చితంగా. హెవీ బెనారస్ దుప్పట్టా, ప్యూర్ జరీ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ వస్తుంది, చాలా స్పెషల్గా ఉంటుంది అన్నమాట ఐటమ్. సో ఈ ఐటమ్ కూడా అస్సలు మిస్ అవ్వద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్లో మాత్రం ఇది మీకు ఒక సూపర్ ప్రైస్లో ఇస్తా, ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే,
హెవీగా ఉందో, ఎంత స్పెషల్గా ఉందో. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మరి ఇంకా వెరైటీస్ ఏం కావాలి మీకు చెప్పండి. డ్రెస్ మెటీరియల్స్ కావాలా? ఉన్నాయి, వచ్చేసేయండి. టూ పీసెస్, త్రీ పీసెస్, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, పెట్టుబడి శారీస్, కాటన్ శారీస్, క్యాట్లాగ్ శారీస్, పట్టు శారీస్, లెగిన్స్, జెగిన్స్, ప్లాజోస్, కిడ్స్ వేర్ అన్నీ ఉంటాయండి. సో చక్కగా స్టోర్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్. ఇది సూరత్ వాళ్ళ షాపు, మీకోసం గుంటూరులో ప్రారంభమైపోయింది. అన్ని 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 లేడీస్ సంబంధించిన అన్ని ఒకే చోట దొరికే షాపు సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీకోసం గుంటూరులో ఉంది. సో తప్పకుండా స్టోర్ అయితే విజిట్ చేయండి. మీకోసం మళ్ళీ నెక్స్ట్ మరొక సూపర్ వీడియోతో వస్తా. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే, ఓకేనా? నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, బాయ్.